ఇంతకుముందు ఒకసారి సన్మానం చేసి
బషీర్ సామె కాదా బషీర్ బషీర్.
ఏనేది నేను అప్పుడు రాసిన సన్మానం.
అది కాదు, మనకెందుకు?
అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నా మీద నమ్మకం ఉంచి 6 నెలల కింద డోర్నకల్ ప్రజలంతా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ఈ డోర్నకల్లో మా రామచంద్ర నాయక్ గారి ద్వారా వక్ఫ్ బోర్డులో వాళ్ళ ద్వారా కమిటీ వచ్చినందుకు రామచంద్ర నాయక్ గారు కూడా మా ముస్లిం తరఫున ధన్యవాదాలు. మరి ఏంటంటే నాకు డోర్నకల్ ముస్లిం యూత్ ప్లస్ అందరూ కలిసి నాకు సహకరిస్తే నా వల్ల ఎంతవరకు సహాయం చేయాలి, సహకారం చేయాలని నేను మనసు పూర్తిగా చేస్తాను. ఎందుకంటే నాకు డోర్నకల్ ముస్లిమ్స్ అంతా నాకు సహాయం చేయాలి, నా వెంట ఉండాలి. డోర్నకల్లో ఇప్పుడు వచ్చిన ఖబరస్తాన్, ఈద్గా, ఆషిర్ఖానా, మస్జిద్ కాంప్లెక్స్ అన్నిటికీ నేను ముందు ఉండి చేయడానికి ప్రయత్నిస్తాను. కానీ ముఖ్యంగా ఏంటంటే నాకు నా మైనార్టీస్ అందరూ నాకు సహకరించాలి. అది షాదీఖానా అది కూడా మొత్తం కంప్లీట్ అయ్యేటట్టు చేస్తాము. నాకు ఈ మోక ఇచ్చినందుకు అందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. మీ విలేకరులకు కూడా నా ధన్యవాదాలు.
డోర్నకల్ మసీదే ఉస్మానియాలో నూతన కమిటీ గత 4 నెలల కింద అందరూ ఎన్నుకోవడం జరిగింది. దాన్ని ఈరోజు వక్ఫ్ బోర్డు వారు మాకు అప్రూవ్గా మాకు దాన్ని జాబితా పంపించడం జరిగింది. ఇటువంటి పంపించినందుకు డోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర గారికి, మా తోటి ముస్లింలందరికీ మరియు గతంలో చేసినటువంటి గత 9 సంవత్సరాలుగా మా సదరుగా చేసినటువంటి రజాలి గారికి మరియు వాళ్ళ కమిటీ సభ్యులందరికీ మా కమిటీ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మీరు ఏ విధంగా 9 సంవత్సరాలు చేశారో అదేవిధంగా మేము కూడా మాకు ఇచ్చినటువంటి 3 సంవత్సరాలు ఎటువంటి భేషజాలకు పోకుండా మంచి మనసుతోటి ఎటువంటి వర్గ విభేదాలు లేకుండా ప్రేమతో కలిసికట్టుగా మేమందరం కృషి చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాం.
కంటిన్యూ కంటిన్యూ చేయాలి.
అదేవిధంగా మీరు కూడా మాకు సహకరించి, ఎందుకంటే దేవుడి గుడి కాబట్టి ప్రతి ఒక్కరు మనం మన కోతితో మనం మన పనులు మనం చేసుకొని వచ్చి సహాయం కూడా గుళ్ళో కూడా ఏమైనా పనులు ఉంటే కూడా చేసుకొని అందరికీ తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. యువత కూడా మా డోర్నకల్ అయితే యువత కూడా ప్రతి విషయాన్ని ముందుంటారు. ఆ యువత అందరికీ నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే ఏ విషయం ఉన్నా కూడా ఎమ్మటి చెప్పగానే యువత మొత్తం ముందుకు వస్తారు కాబట్టి యువతకు మా మత గురువు హఫీజ్ సుల్తాన్ గారికి, మా అలీముద్దీన్ గారికి, మా ప్రెసిడెంట్ గారు సలీం గారికి, మాజీ ప్రెసిడెంట్ రజాలి గారికి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.